హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూసారు కదా, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు కూడా ఆ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా ఇంతే పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, కరెక్ట్గా మిడిల్లోకి ఉండేటట్టు. అయితే చాలామంది రిక్వెస్ట్ చేశారండి స్టిచ్చింగ్ కూడా చూపించండి అక్క అని. సో దానికోసం అయితే మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తున్నాను, స్టిచ్చింగ్కి సంబంధించిన వీడియో. వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడాలి మీరు, ఖచ్చితంగా చూస్తేనే మీకు ఇంతే బాగా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది, ఫినిషింగ్ కూడా వస్తుంది. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కోసం కరెక్ట్గా మిడిల్లోకి ఉండేటట్టు చూసుకుని కట్ చేసుకోవాలండి, ఎక్కువ తక్కువ కట్ చేసుకోకూడదు. అలా కట్ చేసుకున్న తర్వాత ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ దానికంటే ముందు మనకి బ్లౌజ్కి సైడ్కి కొంచెం జాయింట్లు పడతాయి, అదైతే జాయింట్లు వేసేద్దాము. ఒక టూ టూ ఇంచెస్ అయితే సరిపోతుందండి, ఎక్కువ ఉన్నా పర్లేదు, తక్కువ అయితే ఉండకుండా చూసుకోండి. ఇలాగ నీట్గా జాయింట్లు అనేవి చేసేసుకోవాలి. చంక దగ్గర మాత్రమే జాయింట్లు వస్తాయి, ఎందుకంటే మనకి పన్న అనేది తక్కువ ఉంటుంది బ్లౌజ్కి. బ్లౌజ్ కంటే లైనింగ్ అనమాట, లైనింగ్కి పన్నా అనేది తక్కువ ఉంటుంది కాబట్టి మనకి సైడ్కి జాయింట్లు పడతాయి. అదే ఒరిజినల్ క్లాత్కి అసలు పడవండి, బాగా ఎక్కువ ఉంటే తప్ప మనకి ఆర్మ్ లూజ్ అనేది పడదు. సో ఇప్పుడైతే నేను ఇలాగ జాయింట్ వేసుకున్న తర్వాత మళ్ళీ టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఖచ్చితంగా టాప్ స్టిచ్ వేసుకోవాలి, లేకపోతే పీలుకుపోతుంది. సో ఇది అయిపోయిన తర్వాత ఇలాగ ఈక్వల్గా ఉండేటట్టు ఆర్మ్ లూజ్ దగ్గర కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత టాప్ స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగా, ఇలా మొత్తం కూడా ఇక కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఇంకోటి కూడా అంతే, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ టాప్ స్టిచ్ అనేది వేసేసేయండి. ఇలా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి కరెక్ట్గా మిడిల్లో ఉండేటట్టు ఇలా మార్కింగ్ వేసుకోండి, కానీ కనిపించినట్టు. అలాగైతేనే మీకు మంచిగా కరెక్ట్గా హ్యాండ్ మీదకి వస్తుంది, లేకపోతే ఒక మూలకి వెళ్ళిపోతుంది ఒక సైడ్కి. ఇప్పుడు నేనైతే జాయింట్లు వేసుకున్నది నా వైపుకి వచ్చేటట్టు పెట్టుకుని అడుగు భాగంలో ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద పడేటట్టు టాప్ స్టిచ్ వేసుకోవాలండి. అప్పుడే మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇలా లైన్ మనకి లైనింగ్ మీద పడేటట్టు. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసుకుని కార్నర్కి వేసుకోండి. మరీ వేసేసామన్నట్టు పెద్ద పెద్దగా వేయొద్దు, కార్నర్కి వేసుకుంటే మనకు అస్సలు కనిపించదు. ఇలా వేసుకుంటాం వల్ల బ్లౌజ్ వేసుకున్న తర్వాత లోపల ఉన్న లైనింగ్ అనేది బయట కనిపించకుండా ఉంటుంది. సో ఇప్పుడు మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేద్దాము. ఇలాగా సైడ్కి నాకు కొంచెం పడుతుందండి ఒరిజినల్ క్లాత్ కూడా. ఇక్కడ చూడండి మనకి కొద్దిగా వర్క్ కూడా టచ్ అయిపోతుంది. మీరు చూసుకుంటూ స్టిచ్ వేయాలి, లేకపోతే మనకి సూది ఇరిగిపోతుంది, లేకపోతే షార్ప్ అన్న పోతుంది. ఇలాగా తర్వాత ఇక్కడ కూడా సైడ్కి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, సైడ్కి కట్ చేసిన పీసెస్ పాడేయకూడదండి, మనకి జాయింట్ పడుతుంది సైడ్కి. సో ఇలాగా పైన పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత మళ్ళీ టాప్ స్టిచ్ అనేది వేసేసుకోండి. టాప్ స్టిచ్ ఖచ్చితంగా వేసుకోవాలండి, అప్పుడే మీకు పీలుకుపోతుంది అనమాట, నీట్గా ఉంటుంది. సో ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలి.
ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు చూడండి రెండో హ్యాండ్ కూడా అంతే, కరెక్ట్గా మిడిల్కి ఉండేటట్టు ఇలా మార్కింగ్ వేసుకోండి. డిజైన్ అనేది మిడిల్కి ఉండాలన్నమాట. ఈ ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టుకుని ఇది కూడా మిడిల్కి ఉండేటట్టే స్టిచ్ వేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. కార్నర్కి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నీట్గా రావాలండి ఫినిషింగ్ అనేది. బయట మనం బొటిక్స్లోనే కుట్టించామా అనేటట్టు ఉండాలన్నమాట. మన ఇంట్లో కుట్టుకున్నా కూడా నీట్ ఫినిషింగ్ వచ్చేటట్టు కుట్టుకుంటే చూసే వాళ్ళకు కూడా బయటే కుట్టించారు అనుకున్నట్టు ఉంటుంది. చూడండి, చూసుకోండి అక్కడ, ఎందుకంటే మనకి సూదులు మొనపోయినా ఇరిగిపోయినా కూడా పనికిరావు, ఇంకా మొత్తం అంతా కూడా పోగు లాగేస్తుంది. నాకు ఈ వర్క్ బ్లౌజులు ఈ వన్ వీక్లో ఒక సెవెన్ ఎయిట్ కుట్టుంటాను. అంత జాగ్రత్తగా కుట్టినా కూడా ఒక సూదైనా షార్ప్ అనేది పోయేది. చాలా సూదులు మార్చానండి. ఒక ఆరేడు బ్లౌజులకి ఆరేడు కనీసం ఒక నాలుగైనా సూదులు మార్చుంటాను. మనం ఎంత జాగ్రత్త కుట్టినా కూడా ఒక్కొక్కసారి అలాగే జరుగుతాయి. ఇరిగే కాదు కానీ షార్ప్ అనేది పోయేది. అవి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకుని బాగా దళసరిగా ఉన్న బ్లౌజులు వచ్చినప్పుడు మార్చుకుని కుట్టుకుంటే మనకి పోగులు అనేవి లాగవన్నమాట. పల్చగున్న క్లాత్ మీద కుడితే పోగులు లాగుతాయి. నేనైతే పక్కనే పెట్టుకుంటాను. మొత్తం కూడా ఇలాగా టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. బాగా హెవీ moggam work వచ్చినప్పుడు మళ్ళీ కుడతానమాట దాంతోనే. అప్పుడు ఇరిగినా పర్లేదు, ఆల్రెడీ మొన్న సూదిపోయింది కాబట్టి ఇంకా దేనికి పనికిరాదు కదా. చూడండి కరెక్ట్గా పెట్టేసుకున్నాను, చూసారు ఎంత కరెక్ట్గా మిడిల్లో వచ్చేసిందో. తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు బాడీ పార్ట్ అండి. నా నేను కట్ చేసుకునేటప్పుడే కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకున్నాను. అంటే విడ్త్ అనేది కరెక్ట్గానే వచ్చింది. మీకు కూడా కటింగ్ వీడియోలో కూడా చెప్పాను. చూడండి ఇలాగ నీట్గా పెట్టేసుకోవాలి. ఇంకో చూడండి ఇక్కడ మిడిల్కి మిడిల్ వచ్చేటట్టు. ఇక్కడ ఏంటంటే వీళ్ళకి నెక్ డీప్ అనేది తక్కువ, వాళ్ళు ఎంబ్రాయిడరీ చేశారు. కాల్ చేసి వెంటనే చెప్పాను కొంచెం హైట్ అనేది ఎక్కువ ఎంబ్రాయిడరీ చేయించమని. సో సరే అని చెప్పారు. ఎందుకంటే వీళ్ళకి నెక్ డీప్ అనేది ఎక్కువ ఉంది, వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్కి తక్కువ ఉందన్నమాట. సో నేనైతే అడ్జస్ట్ చేసి అయితే కుడుతున్నానండి, చూసుకోండి. ఇలా సింగిల్ పాదంతో కుట్టగలిగితే కుట్టుకోవాలి, లేదంటే మా మార్చేసుకోవాలి. నేను మిడిల్లో ఇలాగా జరగకుండా ఒక పిన్ అయితే పెట్టేశాను. చేత్తోటి అద్దుకుంటూ వెళ్తున్నానండి. చూసారా, నేను ఒక ఫింగర్ తోటి అద్దుతున్నాను అనమాట. నాకు రౌండ్ అనేది ఎక్కడొస్తుందని అద్దుకుంటూ వెళ్తున్నాను. మీరు అలాగే వెళ్ళాలి. స్లోగా చేయాల్సిన పని అండి. నేను వీడియో ఫాస్ట్గా పెట్టినందుకు మీకు అలా కనిపిస్తుంది, కానీ ఒక వర్క్ బ్లౌజ్ కుట్టడానికి నాకు ఖచ్చితంగా వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. మామూలుగా అయితే ఫిఫ్టీ మినిట్స్లో కుట్టేయచ్చు, కానీ అంత ఫాస్ట్గా కూడా కుట్టకూడదండి వర్క్ బ్లౌజు. మన మీద ఎంతో నమ్మకంతో ఇస్తారు కదా, బ్లౌజ్ అనేది పాడు చేయకూడదు అనమాట. ఇప్పుడు తిప్పేసుకుంటే మనకి తెలిసిపోతుంది. ఇప్పుడు మళ్ళీ దగ్గరగా వేసుకోవాలి. ఏమైనా దూరం అనిపిస్తే కుట్టు కనిపిస్తుంది కదా, ఆ కుట్టు పక్కనే వేసుకోవాలన్నమాట. ఇలాగా నేనైతే ఈ మెథడ్లో కుడతాను. మీకు ఇంకా ఈజీగా అనిపిస్తే ఇంకా ఈజీగా కూడా కుట్టచ్చు. నాకైతే ఇది బాగా ఈజీగా అనిపిస్తుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. రెండుసార్లు కుట్టేసాం కదా మనం. ఇప్పుడు వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా ఒక పావు ఇంచు ఎగస్ట్రా ఉంచుకుని కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలండి. అయితే మీరు ఏం చేస్తారంటే రౌండ్ తిరిగే చోట టక్స్ పెట్టుకునే ముందు మొత్తానికి కాకుండా ఓన్లీ లైనింగ్ పెట్టుకున్నా కూడా మీకు రౌండ్ అనేది నీట్గా వస్తుంది. ఈసారి మీరు రౌండ్ తిరిగే చోట టక్స్ పెట్టుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఇచ్చుకోండి. ఇది అయిపోయిన తర్వాత లైనింగ్ మీదే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇదంతా నీట్గా అయిపోయిందండి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని మళ్ళీ కార్నర్కి స్టిచ్ వేసుకోవాలి. అయితే ఈ కార్నర్కి స్టిచ్ వేసుకునేటప్పుడు మీరు నార్మల్ పాదంతో వేయగలిగితే వేసుకోవచ్చు, లేదు రావట్లేదు అనుకుంటే సింగిల్ పాదాన్ని మార్చుకోవాలి. నాకు పక్కన పూసలు ఉన్నాయి కదా, అవి చూసుకుని స్టిచ్ వేసుకోవాలండి. నాకైతే రావట్లేదు స్టిచ్ వేయడానికి, ఖచ్చితంగా సింగిల్ పాదాన్ని అయితే మారుస్తాను. చూడండి ఇలా నీట్గా సదిరేసుకుంటే మనకి ఎంత బాగా వచ్చేసింది చూసారా. నేనైతే సింగిల్ పాదాన్ని సెట్ చేస్తున్నాను, మనకి ఏదైతే సెట్ అవుతుందో అది. నేను అయితే మ్యాక్సిమం అయితే అన్ని పైపింగ్లు కూడా నార్మల్ పాదంతోనే కుడతానండి. ఓన్లీ ఇలా moggam work దగ్గర ఇబ్బంది అయ్యే వాటికి మాత్రమే సింగిల్ పాదాన్ని వాడతాను అనమాట. ఎందుకంటే టైం వేస్ట్ అవుతుంది. నేను బ్లౌజులు ఎక్కువ కుట్టాలి, తక్కువ టైంలో ఎక్కువ కుట్టాలి బ్లౌజులు నేను. ఎందుకంటే నా దగ్గర ఉన్న టైం చాలా చాలా తక్కువ అండి. ఇంట్లో మేనేజ్ చేసుకోవాలి కదా, పిల్లల్ని చూసుకోవాలి, ఈ వీడియోస్ పోస్ట్ చేసుకోవాలి కాబట్టి కస్టమర్ బ్లౌజులు నేను బ్యాలెన్స్ చేసుకోవడానికి నాకు టైం కావాలి కాబట్టి ఇలాంటి అన్నీ కూడా ఇగ్నోర్ చేస్తూ ఉంటానన్నమాట. ఫాస్ట్గా ఏదైతే వర్క్ అవుతుందో ఆ వర్క్ అయ్యేటట్టే చూసుకుంటాను. ఇప్పుడైతే సింగిల్ పాదంతో చాలా బాగా వచ్చేస్తుంది. సో మీరు కూడా ఇదే మెథడ్ అయితే ఫాలో అవ్వండి. మీరు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
అయిపోయిందండి. ఇప్పుడు చేంజ్ చేసేసుకుందాం, ఎందుకంటే సింగిల్ పాదం నాకు అంత ఫ్రీగా అనిపించదు, నాకు అసలు నచ్చదే నచ్చదు ఫస్ట్ ఆఫ్ ఆల్. దాన్ని ఎప్పుడు కూడా నేను ఇగ్నోర్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఇప్పుడు నార్మల్ పాదం పెట్టేసుకుని మొత్తం కూడా హ్యాండ్స్ అంతా కూడా అదే మనకి ఒరిజినల్ క్లాత్ని మొత్తం కూడా జాయిన్ చేసేసుకోవాలి. గట్టిగా ఫిక్స్ చేసుకోండి, మళ్ళీ ఊడిపోతూ ఉంటుంది. ఇవన్నీ టైం పడుతుంది కాబట్టి అమౌంట్ అనేది వాళ్ళు ఎక్కువ తీసుకుంటారండి. కానీ మనం మాత్రం స్లోగా మనం కుట్టుకుంటే ఆ అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు. ఇట్లా మొత్తం కూడా లైనింగ్ని నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా మొత్తం కూడా ఎక్కడ ముడతలు రాకుండా ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. అంతేనండి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాం. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. డాట్స్ వేసేసేయండి. మనం స్టిచ్చింగ్లో ఎంతైతే అంటే కటింగ్ చేసినప్పుడు ఎంతైతే డాట్స్ వేసామో అంత. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా డాట్స్ వేసేయండి. సో అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో నెక్ అనేది. మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూడండి ఎంత నెక్ మంచి రెడీ అయిపోయింది కదా. ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ దగ్గర కూడా సేమ్ ఇదే మెథడ్ ఫాలో అవ్వాలి. ఇప్పుడు నేను ఎలాగైతే చూపించాను అలాగా రెండో సైడు నేను చెప్తాను, క్యాన్వాస్ వాడాలి. నేను చేత్తోటి అద్దుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఒక పావు ఇంచ్ అంత ఎగస్ట్రా పెట్టుకుని మరీ దగ్గర కట్ చేస్తే మనకి బ్లౌజ్ అనేది పీలుకుపోతుందండి. ఇప్పుడు ఇంకో స్టిచ్ వేస్తున్నాను దగ్గరగా వచ్చేటట్టు. సో రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే పెడుతున్నాను, ఇలా లైట్గా, మరీ కట్ అయిపోయేటట్టు కాదు. ఓపెన్ చేసేసుకుని మళ్ళీ కార్నర్కి ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. దీన్ని కూడా సింగిల్ పాదం పెట్టేసుకుని కుట్టేసుకోండి. ఇంక ఇలా క్లోజ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. నాకైతే పూసలు అనేవి ఎక్కువ రాలేదు, ఇలాగ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ స్టిచ్ వేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ సింగిల్ పాదం పెడితే టైం వేస్ట్ కదా, పైగా నెక్ కూడా మరీ ఎక్కువ లేదు కదా, జస్ట్ లైట్గా ఉంది కాబట్టి. అదే నాకు బ్యాక్ నెక్ అయితే ఎక్కువ ఉందండి బాగా రౌండ్ అనేది, అందుకని చెప్పేసి నేను ఈ మెథడ్ అయితే ఫాలో అయ్యాను. ఇప్పుడు మొత్తం కూడా దూరం కూడా పెట్టేసుకోవాలి ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ, చేత్తోటి అద్దుకుంటూ ఇలాగా. ఎవరైనా ఈ బ్లౌజ్ కటింగ్ చూడకపోతే కిందే ఉంటుంది ఎండ్ స్క్రీన్లో, ఒకసారి అయితే చూడండి. మొత్తం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి.
ఇలాగ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండోది, ఈసారి అయితే మనం దీన్ని ఏం చేయాలంటే క్యాన్వాస్ పెట్టి తిప్పేసుకోవాలి. ఎందుకంటే నార్మల్గా తిప్పుకుంటే నెక్ అనేది పైకి ఎత్తేసినట్టు వస్తుంది అనమాట. సో నేను క్యాన్వాస్ పెట్టాను అనుకోండి, కొంచెం దలసరిగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకుని నేనైతే నెక్ దగ్గర ఇలాగ రౌండ్గా స్టిచ్, నేను ఆల్రెడీ మార్కింగ్ వేసుకున్నాను కదా, దాని ప్రకారం స్టిచ్ వేసుకుని పక్కనే కుట్టు పక్కనే కట్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా. ఇప్పుడు క్యాన్వాస్ని మనము గమ్ముతో జాయిన్ చేయలేదు కదా హీట్ మీద, కాబట్టి ఒక స్టిచ్ వేసేసుకుంటే జరగదనమాట. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అనేది వేసేసుకోండి, లైనింగ్ మీద పడేటట్టు. ఏం సాగిపోదు లైనింగ్ అనేది, నెక్ అనేది అసలు సాగదనమాట. మనం క్యాన్వాస్ వేసాం కదా, సరిపోతుంది. ఇప్పుడు టాప్ స్టిచ్ వేసేయండి ఇలాగా. ఇప్పుడు మనకి చాలా దలసరిగా వస్తుందండి క్లాత్ అనేది, పైకి ఎత్తినట్టు రాదనమాట. ఇది ఒక మంచి టిప్ లాంటిది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక పక్కన ఇంకో స్టిచ్ వేసేస్తే సరిపోతుంది. లైనింగ్ అంతా జాయిన్ చేసేసేయండి. తర్వాత ఇదంతా కూడా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఉన్న ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇప్పుడు నాకు కొంచెం ఇక్కడ తక్కువ వచ్చింది, ఎందుకంటే మనకి క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవ్వలేదన్నమాట కటింగ్లో. నేను అడ్జస్ట్ చేసి కట్ చేశాను, లైట్గా కొంచెం తక్కువ వచ్చింది. దీన్ని ఇలాగా జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు కూడా ఇక్కడ కూడా రెడీ అయిపోయిందండి. ఎప్పుడైనా వర్క్ బ్లౌజ్ వచ్చినా కట్ వర్క్ బ్లౌజ్ వచ్చినా ఏం చేస్తారంటే మీరు ఫస్ట్ వచ్చేసి ఎక్కడైతే డిజైన్ ఉందో అక్కడ షేప్ బెల్ట్, అదేవిధంగా ఉక్స్ పట్టి అయితే ఉక్స్ పట్టి, కాజా పట్టి అయితే కాజా పట్టి స్టిచ్ వేసేసుకోవాలి. అది నా మెథడ్లో నేను అలా చేస్తాను అనమాట. సో మెయిన్ డాట్ అయితే షోల్డర్కి తిన్నగా వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ కూడా వేసేసాను ఇలాగా. తర్వాత ఇక్కడ నెక్ దగ్గర కూడా నెక్ చంక దగ్గర నుంచి మెయిన్ డాట్ కూడా ఇలా స్టిచ్ వేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా.
ఇప్పుడు షేప్ బెల్ట్ రెడీ చేసి పెట్టేసుకుందాం. దీనికి నాకు ఎడమ చేతి వైపుకి అయితే నాకు కాజా పట్టి వచ్చిందండి. అంటే ఎడమ చేతి వైపు కాజా పట్టి, రైట్ సైడ్ వైపుకి అయితే ఉక్స్ పట్టి వచ్చింది. ఫస్ట్ అయితే నేను షేప్ బెల్ట్లు అయితే రెడీ చేస్తున్నాను. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని పైన మాత్రం టూ లేయర్స్ ఉన్న టూ లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ని అయితే పెట్టేశాను. ఫస్ట్ లేయర్ వచ్చేసి మన కొలతతో కట్ చేసింది, రెండోది వచ్చేసి కొంచెం వేస్ట్ క్లాత్ అనమాట. నాకు లైనింగ్ క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి పెట్టాను, మీరు అయితే వేరే క్లాత్ అయినా పెట్టుకోవచ్చు. తర్వాత ఇలాగా టాప్ స్టిచ్ అయితే వేసేయండి లైనింగ్ మీద పడేటట్టు. నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. మళ్ళీ క్లోజ్ చేసుకుని మొత్తం కూడా ఒక స్టిచ్ వేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు జాయిన్ చేసేసుకుందాం. ఇంకొక ఇంకొక షేప్ బెల్ట్ కూడా రెడీ చేసుకోవాలండి. ఒక షేప్ బెల్ట్ అయితే రెడీ చేసుకున్నాం కదా, ఇంకొక షేప్ బెల్ట్ ఇలా చూసుకోవాలన్నమాట. ఏమైనా ఉల్టా సీదా పడితే ముందుగానే ఇలా చూసుకుని పెట్టుకోవాలి. మీకు ఏమన్నా కన్ఫ్యూజన్ అయితే నేను చెప్పిన ఈ టిప్స్తో కనుక మీరు ఒక్కసారి కుట్టి చూడండి, తెలిసిపోతుంది. ఇంక వస్తుంది కదా మనకి, ఇలాగా ఇలా తిప్పుకుంటుందా వస్తుందా లేదా అని చెక్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇలా పెడుతున్నాను. ఇప్పుడు మనకి ఈ షేప్ అనేది ఇలా వస్తుంది, కరెక్ట్ అవుతుంది. అప్పుడు మీకు ఎప్పుడైనా కన్ఫ్యూజ్ అయితే ఈ ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. పక్క పక్కన పెట్టుకోవాలండి ఏదైతే కరెక్ట్గా వస్తుంది ఏంటనేది. అంటే ఏ షేప్ అయితే మనకి సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుంది, ఏ షేప్ అయితే మనకి ఉక్సు పట్టి వైపుకి వెళ్తుంది, అలా చూసుకుంటే సరిపోతుంది. స్టిచ్ వేసిన తర్వాత మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేయండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేద్దాం. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఇక్కడ కట్ చేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు మనం చూసుకోవాలన్నమాట షేప్స్ అనేవి ఎటు సైడ్కి వస్తున్నాయా. ఫస్ట్ వచ్చేసి వర్క్ ఉన్న సైడ్ అయితే స్టిచ్ వేసేసుకుందాం ఇలాగా. చూడండి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. సో కట్ చేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసుకుని ఇదంతా కూడా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలి. ఇలాగా ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోయింది అనుకోండి, మనకి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇలాగా ఇక్కడ కూడా కట్ చేసుకోండి. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది వచ్చేసి హుక్స్ పట్టి అండి, కాజా పట్టి కాదు. నాకు రైట్ సైడ్ వైపుకి వీళ్ళ ఆది బ్లౌజ్లో హుక్స్ పట్టి ఉంది. సో దానికోసం ఒకటిన్నర ఇంచుతోటి కాటన్ క్లాత్ తీసుకుని నెక్ వైపుకి ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా అయితే మనం నెక్ తిప్పేసాం కాబట్టి ఫోల్డ్ చేసుకోవాలి. డాట్ వచ్చిన చోట ఒక చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. ఇలాగ తిన్నగా కుట్టుకుంటూ వచ్చేయండి. తర్వాత మళ్ళీ టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఈ ఫోల్డింగ్ కూడా లోపలికి పంపించేసేయండి.
ఇప్పుడు ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా ఈ డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటే లోపలికి వెళ్ళిపోతుంది. రఫ్ ఇచ్చేసుకుని మెల్లగా కుట్టుకుంటూ రావాలి. నెక్ దగ్గర మనకి వర్క్ ఉంది కదా, పగలకుండా పూసలు అనేవి నీట్గా రావాలి. ఇలాగా ఇలా నీట్గా వచ్చేస్తే సరిపోతుంది. ఇలాగా చూడండి, అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని చూ దీన్ని బేస్ చేసుకుంటూ కాజాపట్టి వైపున్నది స్టిచ్ వేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ చూసుకోవాలన్నమాట కరెక్ట్గా ఎటు వస్తుంది అనేది. ఫస్ట్ అయితే డాట్స్ వేసేస్తాను. ఇలా చేయటం వల్ల ఎంత కొత్త వారైనా సరే కరెక్ట్గా వస్తుందండి, లేకపోతే మీకు హెచ్చు తగ్గులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. వర్క్ బ్లౌజ్ కదా, అందుకని నేను ఫస్ట్ నుంచి ఇదే మెథడ్ ఫాలో అవుతానండి. అందుకనే ఫస్ట్ కుట్టిన బ్లౌజ్ అయినా సరే సక్సెస్ అయ్యింది నాకు. వర్క్ బ్లౌజ్ నేను యూట్యూబ్లో చూసి వర్క్ బ్లౌజ్ కుట్టినప్పుడు సక్సెస్ అవ్వడానికి ఈ టిప్ అయితే ఎవరు చెప్పలేదు, నేనే సొంతంగా కనిపెట్టుకుని ఈ టిప్ అయితే ఫాలో అయ్యేసరికి నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఎక్కువ తక్కువ అస్సలు రాలేదు. ఎందుకంటే ఎక్కువ తక్కువ వస్తుందంటే అడ్జస్ట్మెంట్ అనేది చాలా కష్టం అండి చేయటం అనేది. మళ్ళీ నెక్ అనేది మనం కుట్టేసి ఉంటాం కదా, కట్ అయిపోతుంది అన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఉన్న ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు చూడండి, చెక్ చేసుకోండి మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా. కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినా కూడా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. షేప్ దగ్గర ఎక్కువ తక్కువ వచ్చిందనుకోండి అడ్జస్ట్ చేసుకోవాలి. సో నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. ఇప్పుడు నేను మూడించుల లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని కూడా తీసేసుకున్నాను, అడుగు భాగంలో పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి మనకి కాజా పట్టి కదా, ఇలాగ స్టార్టింగ్లో ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇక్కడ కూడా మనం తిప్పేసాం కదా నెక్ని, అందుకని ఇక్కడ కూడా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. నెక్ వైపు కూడా కింద ఫోల్డింగ్ చేసుకోవాలి, నెక్ వైపు కూడా ఫోల్డింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఇలా తిప్పేసి మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేయండి. అంతే, మనకి ఉక్సు పట్టి కాజా పట్టి అనేది రెడీ అయిపోయింది. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. నేను చెప్పిన టిప్స్తో కనుక కుడితే ఖచ్చితంగా కరెక్ట్ వస్తుందండి. చూడండి, ఎక్కువ తక్కువ అస్సలు రాలేదు. నేను కుట్టిన ఫస్ట్ బ్లౌజ్ సక్సెస్ అవడానికి ఈ టిప్సే కారణం. ఇప్పుడు ఫస్ట్ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఏమైనా హెచ్చు తగులు వచ్చినాయో చెక్ చేసుకోవాలి. ఎందుకంటే డాట్స్ వేసాం కదా, కిందకి దిగుతుంది అనమాట. దిగినప్పుడు ఎంతైతే పావించి వరకు కట్ చేసుకున్నాం అనుకోండి క్రాస్గా, అప్పుడు మనకి ఫి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. సైడ్కి బాగా కిందకి జారిపోయినట్టు రాదనమాట. నాకైతే లైట్గానే కట్ అయింది, ఎక్కువ కట్ అవ్వలేదు. సో ఇప్పుడు నేనైతే నేను కటింగ్లో చెప్పాను కదా, కూర ఉన్న క్లాత్ని ఒకటి పావించి వరకు కట్ చేసుకోవాలని. సో కట్ చేసి పెట్టుకున్న తర్వాత నీట్గా వచ్చేటట్టు ఇలా నీట్గా కట్ చేసేయండి, హెచ్చు తగులు ఉండకూడదు. అందుకని ఒకటి పావు తీసుకోవాలి.
ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నా కట్ అయిపోయినా కూడా వన్ ఇంచ్ వరకు అయితే వస్తుంది. ఇప్పుడు పైనుంచి ఇలాగా స్టిచ్ వేసుకుంటూ వచ్చి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోవాలి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఇలా వేయటం వల్ల బ్లౌజ్ వేసుకున్న తర్వాత లోపల ఉన్న లైనింగ్ క్లాత్ అనేది బయటికి రాదనమాట అలా వేయటం వల్ల. సో ఇప్పుడు కూడా అయిపోయింది. సగానికి ఫోల్డ్ చేసేసుకుని నడాని ఇప్పుడు మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసుకోండి. అయితే మీరు మీరు ఏమైనా డౌట్గా అనిపిస్తే, నేను కుట్టిన బ్లౌజ్ కాదు ఇది అనిపిస్తే నడాన్ని నాలుగు భాగాలు చేసుకుని ఎంత వచ్చిందో ఒక భాగం అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఉక్సు పట్టి దగ్గర ఒకటి, కాజా పట్టి దగ్గర ఒకటి కూడా ఇలాగే మార్కింగ్ వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది, ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఉన్న దాన్ని జాయిన్ చేసేసుకుందాము. కరెక్ట్గా నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఈక్వల్గా లేకపోతే మళ్ళీ హెచ్చు తగులు వస్తుంది. ఇలా కరెక్ట్ ఈక్వల్ పెట్టుకుని రఫ్ ఇచ్చేసుకోండి. ఇలాగ చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ నెక్ స్లోప్ ఇస్తూ ఇంకో స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే నెక్ వైపు ఈక్వల్గా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నెక్ దగ్గర ఈక్వల్గా వచ్చేటట్టు చూసుకోండి. తర్వాత మళ్ళీ స్లోప్ ఇస్తూ ఇంకో స్టిచ్ వేసుకోవాలి. తర్వాత టాప్ స్టిచ్ వేసేయండి ఇలాగా. ఓకేనా? ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసుకుంటే మనకి జాయింట్ దగ్గర ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈక్వల్గా ఉండేటట్టు ఇంకో చూడండి, చాలా నీట్గా వేసుకోవాలి ఇక్కడ స్టిచ్ అనేది. ఇప్పుడు ఇక్కడ ఈక్వల్గా ఉండేటట్టు ఉంచుకుని మిగతా క్లాత్ని కట్ చేసుకోవాలి. అప్పుడు ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇప్పుడు రెండిట్లో చూడండి, షోల్డర్స్ నెక్ దగ్గర నుంచి రెండు ఈక్వల్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇలాగా ఇలా ఈక్వల్గా ఉన్నాయో చెక్ చేసుకుని ఎగస్ట్రా క్లాత్ని ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. ముందుగా రెడీ చేసుకునే హ్యాండ్స్ ఉన్నాయి కదా, హ్యాండ్స్ వచ్చేసి ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని కుట్టుకోవాలి. ఇలాగా మిడిల్లో వచ్చేటట్టు షోల్డర్ కుట్టు అనేది ఎక్కడైతే ఉందో అక్కడ మన హ్యాండ్ను కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక టక్ ఇచ్చుకుంటాం కదా, ఆ టక్కు మిడిల్లో వచ్చిన ఇది మనకి కుట్టు అనేది కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుని స్టిచ్ వేసుకుంటే ఒక పక్కకి లాగేసినట్టు ఉండదన్నమాట. చూడండి ఎలాగైతే కుడుతున్నానో మీరు కూడా అదే విధంగా కుట్టాలి. ఇక్కడ నాకు పూసలు వచ్చాయండి, దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ స్టిచ్ వేస్తున్నాను. ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి రెండోది.
రెండోది కూడా ఇలాగే నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో స్టిచ్ అనమాట. ఒక హ్యాండ్ అయిపోయింది కదా, చూసారు ఎంత బాగా వచ్చేసిందో హ్యాండ్ అనేది. సో రెండోది కూడా సేమ్ అంతే. ఇది కూడా ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని రఫ్ ఇచ్చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నా అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకుందాం. ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. చూడండి ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. సో ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలండి. సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని హ్యాండ్ని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఆల్రెడీ మనం నడుము లూజు మార్కింగ్ వేసుకున్నాం, ఆర్మ్ లూజ్ కూడా ఒక మార్కింగ్ వేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ అనమాట. ఆర్మ్ లూజ్ కూడా ఇలాగా కరెక్ట్గా ఇలా నీట్గా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. నాకైతే కటింగ్లో ఎక్కడైతే మార్కింగ్ వేసానో సేమ్ అక్కడే వచ్చేసింది. అంటే ఫిట్టింగ్ అనేది ఇంకా ఎక్సలెంట్ అనమాట, ఇంకా చూసుకోక్కర్లేదు. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా సమానంగా ఉండేటట్టు ఇలాగా కింద ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా కలిసేటట్టు ఇలా మార్కింగ్ వేసేసుకున్నాం కదా, కలిపేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. మొత్తం మూడు స్టిచ్లు వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే మెథడ్. ఈ ఆర్మ్ లూజు మనం ఆల్రెడీ కుట్టేసి ఉంచాం కదా వన్ సైడ్, దాంతో మార్కింగ్ వేసుకోవచ్చు, మళ్ళీ ఆది బ్లౌజ్ అవసరం లేదు. ఇలాగా తర్వాత ఇంకొక స్టిచ్.
ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత ఇంకొక స్టిచ్ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మూడు మూడు స్టిచ్చెస్ ఉండాలండి. సైడ్ సైడ్కి మొత్తం మూడు ఉండాలి. ఇప్పుడు కార్నర్కి ఇంకో స్టిచ్ వేసేయండి. ఇక్కడ చాలా బాగుంటుంది. ఒక్క ఓవర్లాక్ ఒకటే మిస్ అయింది, లేదంటే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేయొచ్చు వర్క్ బ్లౌజ్కి. చూడండి, అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.